మనము డెంగ్యూ కేసెస్, మలేరియా కేసెస్ దోమల వల్ల వస్తాయి. సో కంపల్సరీ మనము సరౌండింగ్స్ని నీట్గా పెట్టుకోవాలి. వాటర్ ఎక్కువ స్టాగ్నెంట్ ఉండొద్దు. అంటే ఏంటి, వాటర్ ఎక్కువ నిల్వ ఉండొద్దు. నిల్వ ఉంటే ప్రాబ్లం అవుతుంది అంటే ఇప్పుడు దోమలు అవన్నీ ఆ, దాంట్లోనే మళ్ళీ పెరగడము, దానివల్ల డెంగ్యూ రావడము, మలేరియా రావడము, అలాంటివన్నీ చాలా కేసెస్ మనం చూస్తున్నాము. ఇంకొకటి మెయిన్ ఏంటంటే ఇట్లా మురికి నీళ్ళలో కాకుండా కూడా ఫ్రెష్ వాటర్ త్రూ కూడా మనకి స్ప్రెడ్ అవుతుంది. ఎప్పుడే కానీ వాటర్ని మనము మూతలు పెట్టుకొని కవర్ చేసుకొని ఉండాలి. ఓపెన్గా డ్రమ్స్ ఏమి ఉంచొద్దు. సరౌండింగ్ ఒకవేళ మట్టి మట్టి వేసి కవర్ చేసేయాలి వాటర్ ఏమి ఉన్నా కానీ. మెయిన్ డెంగ్యూ ఫీవర్ ఇలాంటివి వచ్చినప్పుడు ఏంటంటే వన్ వీక్ అయినా కానీ మెడిసిన్స్ తీసుకున్న తగ్గకపోతే మనము వైరల్ ఫీవర్ కింద కన్సిడర్ చేయాలి. లైక్ డెంగ్యూ కానీ మలేరియా కానీ. డెంగ్యూలో మెయిన్ కానీ headache, eye pain, vomitings, motions ఇవన్నీ అవుతా ఉంటాయి. మలేరియాలో కూడా మనం వామిటింగ్స్, మోషన్స్ ఉండవు కానీ హెడేక్ అలాంటివి ఉండవు కానీ ఫీవర్ మట్టికి చాలా ఎక్కువ ఉంటుంది. నైట్ టైం ఏమో చాలా చ- చలి జ్వరం రావడము. సో ఇలాంటి కేసులు ఎప్పుడు వచ్చినా కానీ compulsory blood test, near by డాక్టర్స్ని కన్సల్ట్ అవ్వండి, బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, మెడిసిన్స్ వాడండి. దాన్ని కానీ మనం నెగ్లెక్ట్ చేస్తే డీహైడ్రేషన్ అవుతుంది, వాటర్ క్వాంటిటీ తక్కువ అయిపోయి మనిషి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. బ్రెయిన్కి కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది డెంగ్యూ అలాంటి ఫీవర్లో. సో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ నియర్ బై ఉన్న హాస్పిటల్స్ మనము గవర్నమెంట్కు చాలా మనకి హెల్ప్ చేస్తుంది కాబట్టి ఫ్రీ మెడికేషన్స్, ఫ్రీ బ్లడ్ టెస్ట్లు, స్కానింగ్స్ అన్నీ అవుతున్నాయి కాబట్టి మన ముఖ్యంగా మన ఆర్బీకేలో కూడా చాలా మన అందరు కోఆపరేటివ్ ఉన్నారు. మన కౌన్సిలర్స్ కానీ చైర్పర్సన్స్ కానీ ఏం ప్రాబ్లం ఉన్నా కానీ చెప్పుకొని మీరు కన్సల్ట్ అవ్వాలి. ఓకే.